హాయ్ హాయ్, ఎట్లున్నారు? మస్తు మస్తులే. ఈ రోజు మన తోటలో మీరింతవరకు చూడని కొత్త కూరగాయ వచ్చిందండోయ్. అల్లాటప్ప కూరగాయ అనుకునేరు, కానే కాదు. వెజ్జెస్ లో చాలా మందికి ఇది ఫేవరెట్ కూరగాయ. అదేనండి మన చిక్కుడుకాయ. దీన్ని మనం ఒక్క టమాటా కూడా వేయకుండా దగ్గరికి ఫ్రై చేసినా మంచిగానే ఉంటది. ఒకటి రెండు టమాటాలు అలా తగిలిచ్చేసి కుక్కర్లో ఒక విజిల్ ఇచ్చినా మంచిగానే ఉంటది.
ఇన్ని రోజులు అనుకున్నా నీ అన్ని చెట్లు కాయలు కాస్తున్నాయి, అయిపోవడానికి వచ్చింది. ఇవి ఏడో ఎనిమిదో చెట్లు పెట్టినాము, వేస్ట్. మళ్ళీ చెట్టు నిండా బారినాయి అని కొంచెం కోపం వచ్చింది. కానీ కొంచెం లేట్గానే కాస్తాయట్టుంది. చలి స్టార్ట్ అయినాక స్టార్ట్ అయినాయి. వరిని మా ఆయనను కట్ చేయమంటే ముక్కుకు మాస్క్ వేసుకొని చేతు కత్తెర పట్టుకొని గిట్ల ఎన్ని రోజులు కట్ చేసుకుంటుంటావు చెప్పన? కట్ చేయి, కూర వండాలే.
ఇన్ని రోజులు అడపాదడప 5, 10 అట్లా వచ్చినాయి కానీ కూరకు సరిపడా ఎప్పుడు రాలే.
పెయింటింగ్ వేసావు, వేసి వైట్ డ్రెస్ చూడు ఎంత కంపు చేసుకున్నావు వచ్చి.
అదేదన్నా తిక్కల పనులు చేస్తే ఓవర్ యాక్షన్ చేయకంట, ఇప్పుడు ఓవర్ యాక్షన్ చేయకమ్మా అంటుంది నన్నే. సో మనం మొదటి చిక్కుడుకాయ ఖాతా ఎంత వచ్చిందో చూస్తారా?
No, no, you're not supposed to.
నేనేదో మీకు చూపిద్దామని కింద పోస్తే కింద వేయొద్దంట, మళ్ళీ మొత్తం అంతా గిన్నెలోకి ఎత్తేస్తోంది.
భూమి, వాటి పేరేంటి?
అయినాయా? చెవులు పగిలినాయా మంచిగా? Okay, bye bye.
Bye bye.